Hi friends, welcome to my channel. Indian జాగ్రఫీలో భాగంగా ఈరోజు మనం భారతదేశ నైసర్గిక స్వరూపాలకు సంబంధించిన కొన్ని విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ టాపిక్స్ పైన వీడియో చేయడానికి ట్రై చేస్తాను. తీర మైదానంలో భారతదేశం యొక్క ద్వీపకల్ప పీఠభూమి అస్థిర వెడల్పు గల తీర మైదానంలచే ఆక్రమింపబడి ఉన్నది. ఇది పశ్చిమంన కచ్ సింధు శాఖ నుండి తూర్పున గంగా బ్రహ్మపుత్ర డెల్టా వరకు విస్తరించి సుమారు 6000 కిలోమీటర్ల దూరంను ఆక్రమించి ఉన్నవి. పశ్చిమ కనుమలు మరియు అరేబియా సముద్రము మధ్య గల ప్రాంతంను పశ్చిమ తీర మైదానము అందురు. తూర్పు కనుమలు మరియు బంగాళాఖాతం మధ్య గల ప్రాంతంను తూర్పు తీర మైదానము అందురు. ఈ రెండు తీర మైదానములు ఒకదానితో ఒకటి కన్యాకుమారి వద్ద కలియును. కన్యాకుమారి భారతదేశపు ప్రధాన భూభాగ యొక్క దక్షిణార్ధ అగ్రము. ఏ పశ్చిమ తీర మైదానములు ఇవి ఉత్తరంన కచ్ సింధు శాఖ నుండి దక్షిణంన కన్యాకుమారి వరకు వ్యాపించి ఉన్నవి. గుజరాత్లో తప్ప పశ్చిమ తీర మైదానములు చాలా ఇరుకుగాను మరియు సుమారు 65 కిలోమీటర్ల సరాసరి వెడల్పును కలిగి ఉండును. కచ్ మరియు కతియవార్కు తూర్పు వైపున అమరి ఉన్న గుజరాత్ మైదానము నర్మదా, తపతి, మహి మరియు సబర్మతి నదులచే ఏర్పడి ఉన్నది. ఇది గుజరాత్ యొక్క ఉత్తర భాగంను మరియు కంబత్ అఖాతము యొక్క తీర ప్రాంతమును కలిగి ఉండును. ఇది తీరము సమీపంన అనేక ఉప్పునీటి బురద నేలలను కలిగి ఉండును. ఇవి ఉన్నత వేల తరంగముల సమయములో వరదలలో నిండును. కొంకణ మైదానము గుజరాత్కు దక్షిణంన కలదు. ఇది సుమారు 500 కిలోమీటర్ల దూరంతో గోవా వరకు విస్తరించి ఉన్నది. దీని వెడల్పు సుమారు 50 నుండి 80 కిలోమీటర్లు. సముద్ర క్షయముచే ఏర్పడిన కొండ లేక తిప్ప పగడపు దిబ్బలు, దీవులు దక్షిణ ముంబైలో కలవు. కొంకణ తీరం అఖాతముల పంక్తులను మరియు ఇసుక తీరములను కలిగి ఉండును. కొంకణ తీరము యొక్క ఉత్తర భాగము ఇసుకను, అదే సమయంన దక్షిణ భాగం రాళ్లను మరియు మిట్ట పల్లంలను కలిగి ఉండును. కర్ణాటక మైదానం గోవా నుండి మంగళూరు వరకు విస్తరించి ఉండును. ఇది సుమారు 30 నుండి 50 కిలోమీటర్లు సరాసరి వెడల్పును కలిగి ఉండును. కొన్ని ప్రాంతములలో ఇది నిట్ట నిలువుగా మరియు ఏటవాలుగా క్రిందికి దిగి జలపాతములను ఏర్పరచును. మలబార్ మైదానము మంగళూరు మరియు కన్యాకుమారికి మధ్య కలదు. ఇది సుమారు 50 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉండును. దీని వెడల్పు 25 నుండి 100 కిలోమీటర్లు.
తీర మైదానం యొక్క ముఖ్య లక్షణం ఏమనగా సరస్సులు, మడుగులు మరియు వెనుకకు మళ్ళే సముద్ర జలాలు కలిగి ఉండుట. దీన్ని స్థానికంగా కయ్యలు అందురు. చాలా వరకు వెనుకకు మళ్ళే సముద్రపు జలాలు తీరరేఖకు వెనుకకు మళ్ళే సముద్రపు జలాలు కాలువలచే అనుసంధానం చేయబడుట వలన చిన్న పడవల ద్వారా ప్రయాణంనకు అనుకూలముగా ఉన్నది. బి. తూర్పు తీర మైదానంలో ఇది పశ్చిమ బంగా యొక్క డెల్టా ప్రాంతము నుండి కన్యాకుమారి వరకు విస్తరించి ఉండును. ఇది తూర్పు కనుమలు మరియు బంగాళాఖాతంకు మధ్య కలదు. తూర్పు తీర మైదానము అధిక విశాలంగా మరియు పశ్చిమ తీర మైదానం కంటే వెడల్పుగా ఉండును. ఈ మైదానం యొక్క అధిక భాగము మహానది, గోదావరి, కృష్ణ మరియు కావేరీ నదులచే తీసుకొని రాబడిన ఒండ్రు మన్ను అవక్షేపములచే ఏర్పడి ఉండును. దీని సరాసరి వెడల్పు సుమారు 120 కిలోమీటర్లు మరియు ఇది డెల్టా ప్రాంతంలో 200 కిలోమీటర్ల వరకు ఉండును. ఈ ప్రాంతము ఇసుక తీరములతో కూడిన పొడవైన తీరరేఖను కలిగి ఉండును. ఉదాహరణకు చెన్నైలో గల మెరీనా తీరము. మహానది మరియు కృష్ణా నదుల మధ్య గల తీర మైదానంను ఉత్తర సర్కారులనియు, కృష్ణా మరియు కావేరీ నదుల మధ్య గల భాగంను చోళమండల తీరమని అందురు. ఉత్కల్ మైదానము ఒరిస్సా తీరం వెంబడి ఉండును. ఇది సుమారు 400 కిలోమీటర్ల విస్తరించి ఉండును మరియు మహానది యొక్క డెల్టా ప్రాంతంను కలిగి ఉండును. ఉత్కల్ మైదానం యొక్క తీరరేఖ నునువుగా మరియు ఇసుక దిబ్బల అంచులను కలిగి ఉండును. భారతదేశంలో గల చిల్కా సరస్సు అతిపెద్దది. ఇది మహానది డెల్టాకు దక్షిణ వైపున కలదు. ఆంధ్ర మైదానము బెర్హంపూర్ మరియు పులికాట్ సరస్సుకు మధ్య కలదు. ఇది గోదావరి మరియు కృష్ణా నది యొక్కచే ఏర్పడి ఉండును. ఆంధ్ర మైదానము పొడవైన తీరంను మరియు కొన్ని గొప్ప ఓడరేవు కేంద్రములను నిర్మించుటకు అనువుగా ఉండును. వీటిలో విశాఖపట్నం మరియు మచిలీపట్నంలో ముఖ్యమైనవి. Thanks for watching. Subscribe my.